కొత్త కోడలి కాపురం పార్ట్ 1. విశాలపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో శాంతమ్మ, రంగయ్య అనే దంపతులు ఉండేవాళ్లు. వాళ్లకి ఇద్దరు కొడుకులు, వికాస్, వినీల్. వాళ్లకు పెళ్లి వయసు రావటంతో తల్లిదండ్రులు వారికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. అదే విషయాన్ని వాళ్లతో చెప్పినప్పుడు వాళ్లు సరే అని అనటంతో తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తూ పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెడతారు. కొన్ని రోజుల తర్వాత వాళ్లకి మంచి సంబంధాలు దొరకటంతో వికాస్కి సింధు అనే అమ్మాయితో, వినీల్కి పావని అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. పెళ్ళై కొత్త కోడళ్లుగా ఇద్దరూ ఆ ఇంట్లో అడుగుపెట్టారు. వాళ్లకి పెళ్లిళ్ళు ఏ విధంగా అయ్యాయి, కొత్త కోడళ్లుగా వాళ్ళు అడుగుపెట్టిన తర్వాత ఇంట్లో ఏం జరుగుతుందనేది కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఒకరోజు అత్తగారు శాంతమ్మ, అమ్మ సింధు, పావని, మీరు రేపటి నుంచి ఉదయాన్నే నిద్రలేచి ఇంటి పని మొత్తం చక్కబెట్టాలి. మొదటిగా తలస్నానం చేసి తులసీకోటకి నమస్కారం చేసుకుని ఆ తరువాతే ఇంటి పనులు మొదలుపెట్టాలి. అత్తయ్య, ఉదయాన్నే లేవాలంటే కష్టం కదా. ఎందుకంటే మేము ఉద్యోగాలు చేస్తున్నాం. మాకు రాత్రి పడుకునేసరికే 12 గంటలవుతుంది. వర్క్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఉదయాన్నే లేవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అక్క చెప్పింది కూడా నిజమే కదా అత్తయ్య. మేము ఉదయాన్నే లేవాలంటే కష్టంగానే ఉంటుంది. ఆ పూజ పనులు ఏమన్నా ఉంటే మీరే చేసుకోండి. ఇంటి పనిలో ఏదన్నా హెల్ప్ చేయమంటే చేస్తాం అని చెప్పి అక్కడ్నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ల ప్రవర్తన శాంతమ్మకి అస్సలు ఏమాత్రం నచ్చలేదు. అప్పుడు తన మనసులో, ఇరుగు పొరుగు వాళ్ల కోడళ్ళు ఇలాగే ఉన్నారా? ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముగ్గు పెడుతూ ఇంటి పనులన్నీ చక్కబెడుతూ ఉంటారు. వీళ్ళిలా మాట్లాడుతుంటే నాకు చాలా కోపంగా ఉంది అని అనుకుంటుంది. ఇదిలా ఉండగా సింధు, పావని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. పావని, అత్తయ్యగారేమైనా ఫీల్ అయ్యి ఉంటారంటావా? ఫీల్ అయితే అవ్వని అక్క. ఇప్పుడు మనం వర్కింగ్ ఉమెన్ కదా, మనం ఏం ఖాళీగా లేము. అప్పటికి ఇంటి పనిలో హెల్ప్ చేస్తామని చెప్పాంగా. ఉదయాన్నే నిద్రలేచి ఆ పూజలు పురస్కారాలు చేస్తూ మన ఆరోగ్యం పాడు చేసుకోలేం కదా. ఆ మాటలు చాటుగా వింటున్న రంగయ్య అతని భార్య దగ్గరికి వెళ్ళి,
ఏంటే కోడల్ని బెదిరిస్తున్నావా? వాళ్ళు అప్పుడే ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు
అంటూ విషయం చెబుతాడు. మరేం చేయాలండి, నాకు పూజలు పునస్కారాలంటే ఎక్కువని తెలుసు కదా. వీళ్ళేమో ఉదయం 11 గంటల దాకా నిద్ర లేవటం లేదు. రాత్రి పనుంటే అది నా తప్పు కాదుగా. అసలు ఉద్యోగాలు వాళ్ళని ఎవరు చేయమని చెప్పారు? ఈరోజే వాళ్ల పిల్లలతో మాట్లాడి వారిని ఉద్యోగాలు చేయకుండా ఇంటి పని చక్కబెట్టమని చెబుతాను.
ఎందుకే అందరి ముందు గయ్యాళిదానిలాగా అవుతావు? అవసరమా చెప్పు?
అవసరమే. మొక్కై వంగనిది మానై వంగుతుందా? కోడల్నిప్పుడ్నుంచే నా గుప్పెట్లో పెట్టుకుంటాను. ఇంకా సేపట్లో పిల్లలు లెగుస్తారుగా, అప్పుడు మాట్లాడతాను అని అంటుంది.
ఆ మాటలన్నీ చాటుగా వింటున్న కోడళ్ళిద్దరూ కూడా, చూసావా పావని, అత్తగారి మనసులో ఎంత పెద్ద కుట్రుందో, మనల్ని ఉద్యోగం చేయకుండా చేస్తుందట. కష్టపడి చదివిందెందుకు? ఉద్యోగాలు చేయడానికేగా, ఇంట్లో ఖాళీగా ఉండడానికి కాదు కదా. అవునక్క, అత్తగారు అప్పుడే పెత్తనం చెలాయిస్తున్నారు. ఇప్పుడే ఈ విషయం మన భర్తలతో చెబుదాం అని అనుకుని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమండి, మీ అమ్మగారు మమ్మల్ని ఉద్యోగం మానేయమని చెబుతుంది. ఉద్యోగం మానేయడమనేది అస్సలు జరగని పని. నేను బాగా కష్టపడి చదివింది ఉద్యోగం చేయడం కోసమే. నేను ఉద్యోగమైతే అస్సలు మానను. ఖచ్చితంగా మీ అమ్మ మీ దగ్గరకొచ్చి ఈ విషయం గురించి మాట్లాడుతుంది. అప్పుడు మీరు ఇదే విషయాన్ని ఆవిడతో చెప్పండి
సరే అయితే తప్పకుండా అదే చేస్తాను. మీరు ఉద్యోగాలు చేసుకోండి. ఇంట్లో ఉండి ఉద్యోగం చేసుకోవడమే కదా, బయటికెళ్ళని అవసరం కూడా లేదు. దానికి మా అమ్మెందుకు అలా అంటుందో నాకు అర్థం కావడం లేదు
అని అంటాడు. ఆ మాటలకు ఆమె సరే అంటుంది.
మరి పావని పరిస్థితి ఏంటి?
పావని కూడా వినీల్తో ఇదే విషయాన్ని చెబుతానని చెప్పింది. అతను కూడా ఉద్యోగం చేసుకోమని చెబుతాడు కదా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. కొంత సమయం తర్వాత అందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు వాళ్ళని చూసిన తల్లి శాంతమ్మ, ఒరే అబ్బాయిలు, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. వికాస్, వినీల్ ఇద్దరూ కూడా ఏంటి చెప్పమ్మా అని అంటారు. మీ భార్యలు ఉద్యోగం చేయటం నాకిష్టం లేదు. వాళ్ళకి మీరే చెప్పండి. ఉదయాన్నే నిద్రలేచి తులసి కోటకి పూజ చేసి ఇంటి పనులు చక్కబెడితే చాలని. ఆ మాట వినగానే పావని, నేను ఉద్యోగం ఈరోజే మానేస్తానత్తయ్య, మీరు చెప్పినట్టే వింటాను. ఎందుకంటే అత్తయ్య తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు. మిమ్మల్ని బాగా చూసుకుంటేనే కదా నాకు మంచి కోడలని పేరొస్తుంది. ఆ మాట వినగానే అత్తగారు సంతోషపడతారు. సింధు, వికాస్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు సింధు మనసులో, ఏంటి తను ఇలా అంటుంది? నేనస్సలు ఊహించలేదు తనిలా ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయిస్తుందని. కోడలంటే నీలాగే ఉండాలమ్మా, చెప్పిన మాట వింటే నాకు ఎంత ముచ్చట వేస్తుందో అని పొగుడుతూ ఉంటుంది. సింధు కోపంగా, పావని, నా ముందు ఒకలాగా మాట్లాడి ఇప్పుడు అత్తగారి ముందు ఇంకోలా మాట్లాడుతున్నావు. ఉద్యోగం తప్ప ఇంకేం చేయనని చెప్పిన నువ్వు ఇప్పుడిలా మాట్లాడితే అత్తగారి ముందు, ఇంట్లో అందరి ముందు నన్ను చెడ్డదాన్ని చేయాలనుకుంటున్నావా? ఇలాంటి తోటికోడలొస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను ఉద్యోగం మాత్రమే చేస్తాను. ఏమండి, మీరు కూడా చెప్పండి
ఏంటి ఉద్యోగం చేసేది? నోరు మూసుకొని పావనిలాగా ఇంటి పని మొత్తం చక్కబెట్టు.
అని అంటాడు. ఆ మాట వినగానే సింధు ఏడుస్తూ, ఛీ, అందరూ నన్ను మోసం చేశారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక మాట మీద నిలబడరనుకుంటా. ఇలాంటి కుటుంబంలో నేను ఒక్క క్షణం కూడా కాపురం చేయలేను. మీరు ఇప్పుడే ఇన్ని మాటలు మాట్లాడారు. ఇక ముందు ముందు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది. నేను వెళ్ళిపోతాను.
నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత వెళ్ళు.
దయచేసి నన్ను వదలండి, నాకేం చెప్పొద్దు, వదిలేయండి నన్ను దయచేసి అంటూ కేకలు వేస్తుంది. పక్కనే ఉన్న వికాస్
ఒసే సింధు, ఏమైంది నీకు? నిద్రలో కలవరిస్తున్నావు?
అని అంటాడు. ఆమె ఒక్కసారిగా నిద్రలేచి, ఏంటండి ఇప్పుడిదాకా జరిగిందంతా కల అంటూ జరిగిన కల గురించి చెబుతుంది. ఆ మాట విని ఒక్కసారిగా వికాస్ నవ్వటం మొదలు పెడతాడు. ఎందుకండి అంత పెద్దగా నవ్వుతున్నారు? ఇందులో నవ్వడానికి ఏముంది?
నవ్వడానికేముందా? మనమున్నది పల్లెటూర్లో, పైగా నువ్వు నేను ఎవరూ చదువుకోలేదు. అలాంటి నువ్వు ఉద్యోగం చేస్తున్నావంటే నవ్వురాదా? పైగా ఇంకా మా తమ్ముడికి పావనికి పెళ్లి కూడా జరగలేదు. మనం కేవలం పెళ్లి మాటలు మాట్లాడుకున్నామంతే. వాళ్ళలో ఎవరూ చదువుకోలేదు. మనం అందరం పొలం పని చేసుకుంటామని నువ్వు మర్చిపోయినట్టున్నావు.
ఆ మాట వినగానే సింధు, అవునండి, మీరు చెప్పింది కూడా నిజమే. అయినా నేను చిన్నప్పుడు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేయాలని అనుకునేదాన్ని. కానీ మా నాన్న 7వ తరగతి దాకా చదివించి ఆ తర్వాత ఇంట్లో కూర్చోపెట్టి ఇంటి పనులు చేయించి 18 ఏళ్లు నిండిన వెంటనే మీకిచ్చి పెళ్లి చేశాడు. ఏం చేద్దాం, అంతా నా కర్మ.
సరేలే, ఇప్పుడేమైంది? నువ్వు చదువుకోవాలి అనుకుంటే నేను నిన్ను బాగా చదివిస్తాను.
ఆ మాట వినగానే ఆమె, ఇంకిప్పుడు ఏం చదువుకుంటాంలేండి, కష్టమే, నేను వెళ్ళి పని చూసుకుంటాను అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని తన మనసులో తన భర్త చెప్పిన మాటలన్నీ మళ్ళీ మళ్ళీ తనకి వినిపిస్తూ ఉంటాయి. కొంత సమయం తర్వాత తన భర్త పనికి వెళ్ళిపోతాడు. ఇంతలో అత్తగారు, అమ్మా సింధు, వినీల్ పెళ్లి దగ్గర పడుతుంది. పెళ్లి పనులు మనం రేపటి నుంచే మొదలు పెట్టాలి. వీడి పెళ్లి కూడా అయిపోయిందంటే ఒక భారం పోయినట్టే. మర్చిపోవద్దు, రేపు ఉదయాన్నే లేచి నన్ను కూడా నిద్రలేపు, ఇంకా పెళ్లి పనులు మొదలు పెడదాం అని అంటుంది. అందుకు సింధు సరే అని చెబుతుంది. ఆ మరుసటి రోజు ఉదయం నిద్రలేచి అత్తగారితో కలిసి పెళ్లి పనులు చేయటం మొదలు పెడుతుంది. కొన్ని రోజుల తర్వాత వినీల్ పావనికి పెళ్లి కూడా జరిగిపోతుంది. పావని ఇంటికి వచ్చిన దగ్గర్నుంచి సింధు మనసులో ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. అసలు ఆ భయం ఎందుకు ఏర్పడింది, అసలు ఏం జరుగుతుంది అనేది తరువాయి భాగంలో చూద్దాం.